ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన మద్యం విధానం ఎలా ఉంది? గత గవర్నమెంట్లో మద్యం విధానం ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో మద్యపానం ప్రభుత్వమే టెండర్లు పిలిచి బార్లు కానీ బ్రాందీ షాపులు కానీ ఇవ్వటం జరుగుతుంది. అది ప్రభుత్వానికి సంబంధించినంత వరకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు ఏంటంటే మద్యం మీద మద్యాన్ని విచ్చలవిడిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పద్ధతి లేకుండా, ఎక్సైజ్ సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్కి వెళ్ళేలాగా జగన్మోహన్ రెడ్డి తాలూకా కార్యకర్తల నాయకులు పెద్ద ఎత్తున సంపద సృష్టించుకున్నారు. ఈ మద్యం దాన్ని
ఇప్పుడు మద్యానికి గతం మద్యానికి తేడా ఏమైనా ఉందా?
చాలా తేడా ఉంది. ఇప్పుడు మద్యం పాలసీ సంబంధించి ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ చూస్తుంది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఉన్నటువంటి చోటామోటా నాయకులందరూ కూడా కోటీశ్వరులు వందల కోట్లు సంపాదించి సినిమాలు తీసిన పరిస్థితి, సినిమా యాక్టర్లను బెదిరించే పరిస్థితి, ఇల్లాలు కొన్న పరిస్థితి మనం చూస్తుంటే రాష్ట్రంలో పెద్ద ఎత్తున RRR కలెక్షన్ల కంటే జగన్మోహన్ రెడ్డి మద్యం మీద వచ్చినటువంటి కలెక్షన్లు పెద్ద ఎత్తున వచ్చాయని పార్లమెంటులో ఒక ఎంపీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మద్యానికి సంబంధించి పెద్ద ఎత్తున వందలాది కోట్లు, లక్షలాది కోట్లు సంపాదించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాలూకా అనుచరులు పెద్ద ఎత్తున సంపద మద్యం మీదే ఎక్కువ సంపాదించుకున్నట్టుగా మాట్లాడుతుంటే ఆశ్చర్యం వేసింది రాష్ట్ర.
అంటే ఇప్పుడు డిజిటల్ పేమెంట్ గతంలో డిజిటల్ పేమెంట్ ఉండేదా? ఇప్పుడు డిజిటల్ పేమెంట్ ఉందా?
ఇప్పుడు డిజిటల్ పేమెంట్ ఉంది, అప్పుడు డిజిటల్ పేమెంట్ లేదు, ఎక్కడా కూడా లెక్క లేదు, జమ లేదు. 4500 బ్రాందీ షాపులు ఉంటే 4500 లక్షలు కోట్ల రూపాయల వ్యాపారాన్ని 50 కోట్లు సంబంధించిన మద్యాన్ని 400 కోట్ల రూపాయలు రోజుకి సంపాదించినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడటం జరిగింది. దీని మధ్య
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఇది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతాం, మద్యం పాలసీ ఈ గవర్నమెంట్లోనే వచ్చింది, ఇది అంత గతంలో అవినీతి జరగలేదు, అంత బాగానే ఉంది, కావాలనే కక్ష కట్టి అరెస్ట్ చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
మద్యం పాలసీ అనేది నువ్వు తీసుకొచ్చినటువంటి కొత్త పాలసీ నీది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తీసుకొచ్చినటువంటి ఎక్స్చేంజీ పద్ధతి ఇప్పుడు కాదు. రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఈ దేశం మన దేశానికి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఉన్నటువంటి మద్యం పాలసీని నువ్వు కొత్తగా ఏదో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ మద్యం పాలసీ తీసుకొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. నవ్వుతారు రాష్ట్ర ప్రజలు. అలా మాట్లాడొద్దని ఆ వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఆ పెద్ద నాయకుడికి కూడా, వైసీపీ పెద్ద నాయకుడికి కూడా చెప్పదలుచుకున్నాం.
అంటే అసలు మద్యం డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందంటారు?
జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్కి వెళ్ళింది రోజువారీ లెక్క ప్రకారంగా విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే అసెంబ్లీలో పార్లమెంటులో ఒక ఎంపీ కూడా మాట్లాడడం జరిగింది. ప్రజలందరం కూడా కళ్ళ కట్టినట్టు చూసి ఎక్కడ డిజిటల్ పేమెంట్ లేదా, అన్ని డబ్బులు కూడా డిజిటల్ పేమెంట్ లేకుండా రాత్రికల్లా తాడేపల్లి ప్యాలెస్కి జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళింది. అక్కడంతా
అంటే వైసీపీ వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు కదా ఇప్పుడు.
అది ఖచ్చితంగా ఇది ఎదురుదాడి అనాలి చెప్తే ఇది కొత్త పాలసీ అని చెప్పడం ఎదురుదాడేగా. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఈ పాలసీ అంటే గత 1947 నుంచి ఉన్నటువంటి పాలసీని నువ్వు కొత్తగా తీసుకొచ్చి మాట్లాడడం అంటే ఎదురుదాడి చేయడం కదా. ఇది ఎదురుదాడి చేయడం మంచి పద్ధతి కాదు. మీ అంత దుర్మార్గంగా పాలించే వ్యక్తి కాదు నారా చంద్రబాబు నాయుడు. అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి
అంటే తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పంటారా?
చట్టం చట్టం పని చేసుకోవాలి కాబట్టి చట్టం చట్టం పని చేస్తుంది.